జై శ్రీరామ్. సాధారణంగా మారేడు వృక్షం కనబడితే ఏం చేస్తాం? అమ్మా తొందర తొందరగా వెళ్ళి అన్నన్ని మారేడు దళాలు కోసేసి ఈశ్వరుడు సమర్పించేసుకుందాం, కాస్త హరహర అని చెప్పి నమస్కారం చేద్దాం, మన గోత్రనామాలు చెప్పి అని అనుకుంటూ ఉంటాం. అత్యుత్సాహంతో ఎన్ని పడితే అన్ని మారేడు దళాలు కోసేస్తూ ఉంటాం. కొంతమంది అయితే ఏకంగా శివాలయాల్లోకే వెళ్ళిపోయి ఆ శివాలయాల్లో ఉన్న మారేడు దళాలని కోసి ఆ ఈశ్వరుడికి ఇస్తారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మారేడు వృక్షాన్ని కూడా కొంత కొంత సమయంలో ఎందు తాకరాదు. ఇంతకీ ఏమిటా సమయంలో ఎందు, ఏ ఏ వారాల ఎందు తాకకూడదు తెలుసుకుందాం. చవితి రోజు, నవమి రోజు, అష్టమి రోజు, చతుర్దశి రోజు, అమావాస్య రోజు తిథులు ఎందు, సంక్రాంతి పండగ ఎందు, మరలా సోమవారం నాడు తాకరాదు మారేడు వృక్షాన్ని. మరి సోమవారం నాడు పరమేశ్వరుడికి చాలా ప్రీతికరం కదండి, బిల్వ వృక్షాలు సమర్పించాలి కదండి. మరి ఏమిటండి పరిస్థితి అంటే, ముందు రోజు కోసుకోండి. ముందు రోజు కోసి చక్కగా నీళ్ళల్లో ఉంచి వాటిని చక్కగా బయట ఆరబెట్టి చక్కగా ఈశ్వరుడికి సమర్పించండి. మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ.